గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపిస్తేనే గ్రామాల సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తోందని, ప్రజలు ప్రభుత్వంపై నమ్మకం ఉంచి పార్టీకి మద్దతు ప్రకటిస్తున్నారని పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం దత్తర్పల్లి, అహ్మదీపూర్, శ్రీగిరిపల్లి గ్రామాల్లో పర్యటించిన నర్సారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన పేదల సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ సంక్షేమ పథకాలతో ప్రజల్లో చైతన్యం నింపి పార్టీ శ్రేణులు విభేదాలు పక్కన పెట్టి ఐక్యంగా పనిచేస్తే గజ్వేల్లో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకోవడం కష్టమేమి కాదని అభిప్రాయపడ్డారు. కష్టపడే ప్రతి కార్యకర్తకు గుర్తింపుతో పాటు రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలతో పాటు నామినేటెడ్ పోస్టుల్లో అవకాశాలు కల్పించనున్నట్లు స్పష్టం చేశారు. సర్పంచ్ స్థానాల్లో విజయాలు సాధించడం ద్వారా నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైన నిధులు సీఎం రేవంత్ రెడ్డి ద్వారా సులభంగా సమీకరించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee vice chairman Sardar Khan, sarpanch అభ్యర్థులు తలారి పద్మ, శనిగరి మల్లేశం, పొట్ట శ్యామలారాజు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
వర్గల్ మండలంలో గోవిందాపూర్లో 6 గంటలకు ప్రచారం పోయింది. పొద్దున 6 గంటలకి తెల్లార ముందే. దాని తర్వాత 7 గంటలకు మన దాతర్పల్లి గజ్వేల్ మండలంలో, 8 గంటలకు మా అంబీపూర్ గజ్వేల్లో పెద్ద గ్రామ పంచాయతీ అక్కడ ప్రచారం చేసుకుంటుంది. అది కాగానే ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా లేదన్నా ఈడ ఒక రెబల్ అభ్యర్థి ఉన్నారు, వారు మన పార్టీలో జాయిన్ అవుతారు, మీరు రావాలనగానే చిగురుపల్లికి రావడం జరిగింది. ఇప్పుడే ఆ రెబల్ అభ్యర్థి శ్రీకాంత్ గారిని ఊకుండబెట్టి వాళ్ళ సహకారం మా కాంగ్రెస్ అభ్యర్థి శ్యామల గారికి ఇవ్వాలని కోరంగానే వాళ్ళు ఒప్పుకున్నందుకు మీ ద్వారా వాళ్ళకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శ్యామల గారిని కాంగ్రెస్ అభ్యర్థి ఎందుకు గెలిపించాలంటే ప్రజలందరూ కూడా గమనిస్తారు. 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అప్పుడు చెప్పిన 6 గ్యారంటీల్లో అన్నిటికీ పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. మొట్టమొదటి మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం. తర్వాత 200 యూనిట్ దాకా కరెంట్ ఫ్రీ ఇచ్చినాం. ఎవ్వరు ఊహించని విధంగా మేము మాట ఇయ్యంది సన్న బియ్యం కూడా ఇస్తున్నాం. మరి సన్న బియ్యం ఇయ్యాలంటే రేషన్ కార్డులు ఉండాలి. 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇయ్యాలి. ఆ రేషన్ కార్డ్స్ కూడా ఇచ్చినాం. రుణమాఫీ చేసినాం. ఈ విధంగా ఈ కార్యక్రమాలు అన్ని చేస్తూ రేపు రాబోయే కాలంలో ఇంకా కూడా ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేస్తామని ప్రతి గ్రామానికి తిరిగి ఆ కార్యక్రమాలు చేస్తున్నాం.
శ్రీగిరిపల్లి గ్రామ ఆడపడుచులకు, అన్నదమ్ములకు మరి అందరికీ కూడా నా యొక్క అభినందనలు, స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు శ్రీగిరిపల్లె గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేసినటువంటి పుట్ట శ్యామల రాజు వారిని మేము నిండు మనసుతో ఆహ్వానించి వాళ్లను నిలబడవలసిందిగా, పోటీలో నిలబడవలసిందిగా కోరినాము. మా కోరికను మన్నించి వాళ్ళు కూడా నిలబడడం జరిగింది. కాబట్టి మనల్ని నమ్ముకొని పోటీ చేసినటువంటి ఈ పుట్ట శ్యామల రాజు గారిని మనం అందరం కూడా ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం, కోరుతున్నాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది పైన మనకు కూడా ఈ విలేజ్ లో డెవలప్మెంట్ జరగాలంటే మన సర్పంచ్ కూడా కాంగ్రెస్ వాళ్ళే ఉండాలి. కాబట్టి మీరు మన ఊరి అభివృద్ధి కొరకు అందరూ పాటుపడి మరి వీళ్ళను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.